నేను ఈ రెస్టారెంట్కి వచ్చిన. అయితే ఈ రెస్టారెంట్లో నేను చపాతీ ఆర్డర్ చేసిన అనమాట. చపాతీ ఆర్డర్ చేస్తే this is this is the hotel. And చూడండి, ఇక్కడ నుంచి హోటల్ ఇలా కనిపిస్తుందా? నేను ఇక్కడ చపాతీ ఆర్డర్ చేస్తే బీఫ్ పెట్టిండ్రు. తెలుసా కదా నేను బీఫ్ ఆర్డర్ తిననని. This is the chapati, the hotel name. చూడండి, ఇలా ఉంది హోటల్. బీఫ్ పెట్టిండ్రు. అడిగితే అడిగితేనేమో బీఫ్ పక్కకు తీసేసి తినేయొచ్చు కదా అని అంటున్నారు. ఆ, ఈ ఈ ఈ బిహేవియర్ నాకు నచ్చలేదు. అందుకే నేను దాన్ని అక్కడే ఇడిచిపెట్టి ఆ, వాళ్ళకు బిల్ ఇవ్వకుండా చెప్పేసిన అనమాట. నేను నేనైతే బిల్ పే చేయను, అది కాక ఇందులో బీఫ్ ఉంది, we are the tradition, we not eat to the beef అని చెప్పిన. వానికి చెప్పిన తర్వాత వానికి చూపించిన కూడా నేను ఇలా చేస్తున్నామని. సరే, ఆ, ఎవరైనా వస్తే మన హోటల్ని కొంచెం గుర్తుపెట్టుకోండి. నేను ఈ రెస్టారెంట్కి వచ్చిన. అయితే ఈ రెస్టారెంట్లో నేను చపాతీ ఆర్డర్.